హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. అక్కడ ఏంటంటే పీర్ల పండగ బాగా జరుగుతుంది. అదేనండి మొహరం. అందరికీ మొహరం శుభాకాంక్షలు. వీడియో ఫుల్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే మేము రెడీ అయిపోయినాం ఊరికి బయలుదేరడానికి. అసలు మా అమ్మ అయితే ఒక వారం 20 రోజుల నుంచి రోజు ఫోన్ చేస్తానే ఉంది, రానని చెప్పిన, కానీ మళ్ళీ ఎట్లాగో తెలుసుకుంది, ఎందుకని పోతాం ఊరికైతే. దా బాబా ఒక ఫోటో తీసుకో.
మగం ఒకసారి అద్దంలో చూసుకోపో, ఏం పని ఏం లేదు నీకు.
ఫోటో తీసుకో.
ఎంత మాట అన్నాడు. అయినా మనం అస్సలు ఫీల్ కాము తెలుసా, మా ఆయన అంతే నాకు తెలుసు అయినట్టుంటాడు. ఇంకా చూడండి.
అనుకుంటుందా నేను
లేదు,
మొహం ఇంత లావు పడుతుంది, నువ్వు తీపా.
నేనేం తీయలేను పాప.
పిల్లోడికి ఒకటైనా పెట్టుకొని తాగుదాం దావలా. ఆ కవర్ ముందు పక్క పెట్టు బా. నెయ్యి పాలు అవి చెడిపోకుండా ఉంటాయి. ఈ పాలు తాగుతాడులే చాలు అని లేచి. ఏం కావాలో తినేటి తీసుకోపో, తీసుకోపో, కానించి పోదాము. దాని మళ్ళీ ఆడేం అయ్యగాల ఇగాలంటే ఆపరు. యాడ తింటా నువ్వు, ఇతనాలు కొరుకని వచ్చా అది నీకు.
కానీ కానీ
పా.
నరా నరా
బాయ్ చెప్పు అన్నకి. బాయ్ బాయ్ చెప్పవా?
బాయ్. కొళ్ళు పోతాను నేనే.
నిద్రలేసినాడు వాళ్ళ పాప.
బాయ్.
మేమైతే మా ఆయన వెనకాల బండిలో కూర్చున్నాం. ముందే తెలిసింటే ఆయన క్లీన్ చేసిందంట. ఇంకా మా అత్త మా మామ వచ్చన్నారు కాబట్టి వాళ్ళు ముందు పక్క కూర్చున్నారు. ఇక్కడ కమలాపురం దగ్గర చూడండి, ఈ హోటల్ పేరు నా పొట్ట నా ఇష్టం అంట. చాలా కామెడీగా ఉంది కదా. ఇంకా మేమైతే 2 గంటలు పట్టిందండి ఒక ఇత్తనాల ప్యాకెట్ తీసుకొని తిందా పోయేసరికి ఒంటిమిట్ట వచ్చేసింది. ఆడికి పోయిన తర్వాత ఇంకా మా అత్త వాళ్ళు దిగినారు, రాజంపేటకు పోయినారు. ఇంకా చూడండి ఒంటిమిట్ట చెరువు దగ్గర, చెరువు ఏం ఖాళీగా ఉందండి. ఇటు సైడ్ కాకుండా పొలాల సైడ్ తీసిన నేను, ఇంకా ముందు పక్క కూర్చున్నామని. చిన్న లేపినావు అబ్బా.
లోపలికి
ఏమి?
బాయ్
హాయ్.
బాయ్
బాయ్.
బాయ్.
ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చింది. పండగ ఎలా జరుగుతుందో ఇంకొక వీడియో చూడాలి మీరు, పెడతాను నేను. ఇంకా మా వాడైతే బాయ్ చెప్పేశాడు కదా. ఇదిగోండి మా ఊర్లో మా ఇంట్లో వచ్చేసింది. ఇంకా ఈ నుంచే పీర్ల సావిడి వరకు డెకరేషన్ చేసినారు. మా వాడికి సెలవులు అని చెప్పేసి రెండే రెండు రోజులు ఉండి మూడో రోజు పోవాలని చెప్పేసి వచ్చేసినాం. మా అమ్మ అయితే మీ వాడు ఎంబీబీఎస్ చదువుతున్నాడులే, అసలు రావడమేమో అనుకుంటున్నారు మీరు అని అరుస్తుంది. ఇంకా మా అమ్మ అయితే వంట చేస్తుంది అనమాట.
ఇంకా అదే వడలు చేస్తుంది, పచ్చడి అన్నం చేసింది. రేపు ఎలాగో బిర్యానీ కదా అందుకని అన్నమాట. ఇంకా మీరు ఒక ముఖ్యమైన సన్నివేశం చూడబోతున్నారు. అదేంటంటే మా అక్క పచ్చడి అన్నం పెట్టేసి కలిపింది, కానీ మళ్ళీ వేరే ప్లేట్ పెట్టుకొని ఊరగాయలో నెయ్యి వేసింది. మేమైతే ఎప్పుడు తినలా, బాగుంటుందని అంటే విన్నా. మాకైతే టీవీలో అడిగితే ఇట్లా వాడు ఉసగొట్టకుండా ఎట తింటారనుకునే వాళ్ళు నెయ్యి వేసుకుంటారు. సరే నేను పెడతాలే అని చెప్పేసి మా చెల్లెలకి నాకు చెరువు ముద్ద పెట్టింది. మా బావ అయితే సేమ్ డైలాగ్ సరిపాయా అన్ని వీడియో తెస్తుంది అని దీర్ఘం ఇచ్చి చేస్తున్నాడు.
మీ అవ్వగాడికి పోయి ఏం కావాలి? ఆ ఊరలు తిని బయట.
క్యాది అంట అచ్చా అదంతా తినాలి.
మా బావ అయితే కువైట్ నుంచి వచ్చేసరికి బక్క చిక్కిపోయి సన్నగా వచ్చేసినాడు. ఇంకా ఈ మధ్య మళ్ళీ లావ్ అయిపోయినాడు. 2-3 నెలలు అయింది వచ్చి. మళ్ళీ రేపు నెల పోతాడు కువైట్కి. అక్కడ ఇంకా ఆయనే చేసుకొని తినేదానా సరిగా ఉండదు కదా. ఇంటికి వచ్చినాక మా అక్కనైతే భలే పొగుడుతాడు. ఎక్కడ ఏ హోటల్లో కానీ ఎక్కడైనా కానీ అన్నిటికన్నా నువ్వే బాగా చేస్తావు, అక్కడ ఏం బాగుండదు బయట అని బాగా పొగుడుతూ ఉంటాడు. బిర్యానీలు బాగా చేయించుకొని తింటూ ఉంటాడు. అందరం తిన్నాక ఇంకా మా అమ్మ ఇంక ఈ కాయలు కోసింది. ఎవరే కానీ తినరు, కోసి పెడితే అందరు తింటారు, తినచ్చు కదా అని అరుస్తా అన్నీ కూర్చొని కొయ్యమి కోసింది. మంచిగా తిన్నారు. వాళ్ళ చిన్నల్లుడు మా ఆయన చూడండి ఆడ సోఫాలో కూర్చొని తింటున్నాడు. ఇంకా మా అక్క మా బావ అన్నం తిన్నాక కూర్చొని ఉన్నారు. మా అక్క సావిడి కాడికి అదే పీర్ల సావిడి దగ్గరికి పానకం తీసుకొని వస్తామని మొక్కునిందంట. ఒక బిందెకి సరిపడా పానకం అయితే కలుపుతుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పొయ్యి కాడే నీళ్లు కాంచుకోవాలా అంటే వంట చేసుకోవాలా, అన్నం అట్లా అయితే దీని మీదే. మా అమ్మ అయితే గీజర్ కానీ ఇట్లా అదైనా గ్యాస్ మీద నీళ్ళు ఇష్టపడదు, ఒళ్ళు నొప్పులు పోవంట. ఇంకా వాళ్ళకి అడవి దగ్గర కాబట్టి కట్టెలు ఉంటాయి, ఇంకా పొయ్యి మీదనే నీళ్ళు కాంచడం. నాకైతే అదొకటి కొంచెం బద్ధకం బరువు అనిపించదు అనమాట, కాంచుకోవాలి తోడుకోవాలని. మా అమ్మనే చేసి పెడుతుంది, తిట్టగాకండి, ఆమెకు ఓపిక అనమాట. ఇంకా మా అమ్మ వచ్చేసి ఇంకా మా వాళ్ళు రెడీ అయిపోయినారు పోసుకొని ఇంకా పీర్ల సావిడి పోవాలంట. ఈరోజు పెద్దసారి ఫస్ట్ పెద్దసారి చేస్తేమో ఆ రోజు నైట్, అందుకని ఒక్కొక్కరు రెడీ అవుతున్నారు. మరుసటి రోజు బిర్యానీ కోసం మా అమ్మ ఆకులన్నీ చేసింది. ఇంతకీ బెల్లం మాట వచ్చేసింది. ఒక జోక్ చెప్తా మీకు. జోక్ అంటే రియల్గానే జరిగింది. బెల్లానికి ఒక ఆమె అంగడికి వచ్చిందంట. అంటే అమ్మ బెల్లం ఉంటే ఇజ్జరా అంటే మా జావీద్ గాడు అంగట్లో కూర్చోన్నాడంట. బాబా బెల్లం అంటే ఆమెకంటే లేదు మా లేదని చెప్పురా అంటే లేదని చెప్పినాడంట. ఇంకా మళ్ళా ఏం చేసింది, కొంచెం అన్నా ఇమ్మను అని అంటే మా అమ్మతో అన్నాడంట. కొంచెం ఇయ్యాలంటావా అంటే నీ దగ్గర ఉందేమో ఇపోరా అనిందంట ఆమె. అది నవ్వుకుంటాం. ఇంకా పీర్ల పండుగ ఎలా జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.